Telangana రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రైతు బంధు అమౌంట్ అనేది అందరి ఖాతాల్లో జమ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ రోజు అయితే మెసేజ్లు అయితే వస్తున్నాయన్నమాట, రైతు బంధు అమౌంట్ అయితే ఖాతాలో పడ్డట్టు. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు చెక్ చేసుకోండి, అమౌంట్ అనేది మీ ఖాతాలకు వచ్చాయా లేవా అని చెప్పేసి ఒకసారి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామందికి చూసుకోవచ్చు, అందరికీ అమౌంట్ అయితే వచ్చేస్తున్నాయి. ఎవరైతే 3, 4, 5, 10 ఎకరాలున్నా 8 ఎకరాలున్నా సరే మీ అందరికీ అమౌంట్ అనేది అయితే వస్తున్నాయి అన్నమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకొని వీడియో కింద కామెంట్ చేయండి, మీకు అమౌంట్ అనేది వచ్చిందా రాలేదని చెప్పేసి. ఒకవేళ మీకు రాకపోతే మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేయండి. మీ జిల్లాల వారికి ఈ రోజు పడతాయా లేవా అని చెప్పి చెప్తాను. ఆల్రెడీ ఈరోజు పొద్దుగాల నుంచి మనకైతే అమౌంట్ అనేది అందరికీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. ఒకసారి మీరు ఇక్కడ చూసుకోండి. రీసెంట్గా వచ్చిన అప్డేట్ ప్రకారం కూడా చూసుకుంటే అందరికీ అమౌంట్ అనేది అయితే పడుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, మనకి అప్డేట్ కూడా ఇచ్చారనమాట. ఏమనంటే ఇక్కడ అమౌంట్ అనేది అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ రైతు భరోసా దరఖాస్తు కూడా మనకైతే స్వీకరిస్తున్నామని చెప్పేసి స్పష్టత చేశారనమాట. మనకి ఈ అప్లికేషన్ కావాల్సిన డీటెయిల్స్ వచ్చేసి ఎవరికైతే రైతు భరోసా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ అప్లికేషన్ సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా ఉందంటే ఏమిటంటే, వీటికి ఎవరైతే కావాలనుకున్నారో 5 ఎకరాల లోపు ఉన్న కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పి చెప్తున్నారనమాట. అయితే ఈ దరఖాస్తుకి తప్పకుండా ఎవరైతే మీరు చేస్తున్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, భూమి పట్టా బుక్కు, అలానే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చి ఈ మూడు అయితే మీరు ఆన్లైన్లో చేసినట్టయితే మీ సేవలో మీకు ఆ అమౌంట్ అనేది 1 వీక్లో ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. ఇది దరఖాస్తు సంబంధించి అయితే రైతు భరోసా. మరి రైతు బంధు పడని వారికి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల లోపు అయితే అమౌంట్ అయితే పడతాయి. 2 గంటల తర్వాత అందరైతే ఈ వీడియో కింద కామెంట్ చేసి ఒకవేళ అమౌంట్ వచ్చినట్టయితే ఎన్ని ఎకరాలు ఉంది, ఏ జిల్లా, ఎంత అమౌంట్ పడ్డదని చెప్పి కూడా కామెంట్ చేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైనట్టయితే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys.